మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో ఎన్నికల ప్రచారం జోరందుకుంది. చివరి 2 రోజులే ఎన్నికల ప్రచారానికి సమయం ఉండడంతో ఓటర్లను ఆకర్షించేందుకు అభ్యర్థులు పోటీ పడుతున్నారు. మున్సిపాలిటీ పరిధిలోని 5వ వార్డులో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్న బీఆర్ఎస్ అభ్యర్థి చౌదరి చరిత ఓటర్లను ఆకర్షిస్తున్నారు. ఇంటింటికి వెళ్లి బొట్టు పెట్టి మరీ ఓటు అభ్యర్థిస్తున్నారు. తన తండ్రి చేసిన అభివృద్ధిని చూసి తనకు ఓటు వేసి గెలిపించాలని, తాను ఇచ్చే హామీలు నెరవేర్చకుంటే ఒక సంవత్సరంలో రాజీనామా చేస్తానంటూ హామీ ఇస్తున్నారు. ఇంటింటికి మినరల్ వాటర్ అందించే విధంగా చర్యలు తీసుకుంటామని, వీధి దీపాలు, రోడ్లు, సీసీ రోడ్లు, డ్రైనేజ్ నిర్మాణం చేపడతామని హామీ ఇస్తున్నారు. ప్రజలు తనను ఆశీర్వదించి గెలిపించాలని కోరుతున్నారు. చరిత ప్రజలను ఆకర్షించే విధంగా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. మహిళలకు వద్దకు వెళ్లి ఆప్యాయంగా పలకరిస్తూ బొట్టు పెట్టి మరీ ఓటు అభ్యర్థిస్తున్నారు.
నా పేరు చౌదరి చరిత. రామాయంపేట 5వ వార్డు నుండి వార్డ్ కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను నేను. ఇప్పటి వరకు అయితే ప్రచారాలు అన్నీ చాలా బాగా జరుగుతున్నాయి. రేపే లాస్ట్, రేపు సాయంత్రం 5 గంటలకు ప్రచారాలు కూడా ఆపేయాలి. ఇప్పటి వరకు అయితే ప్రతి ఒక్కరు నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇంటింటి నుంచి ప్రతి ఒక్కరు, అమ్మ, అక్క, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, ప్రతి ఒక్కరి ఆశీస్సులు అయితే నాకు ఉన్నాయి. నేనైతే భారీ మెజారిటీతో గెలుస్తానని నేను నమ్ముతున్నా. అండ్ వీళ్ళందరూ కూడా నన్ను వెనుకుండి గెలిపించడానికి చాలా ప్రయత్నిస్తున్నారు, అన్ని విధాలుగా కృషి చేస్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది ప్రజల ఆదరణ, అభిమానం చూసి. నేనైతే 100% ష్యూర్గా ఉన్నా, 5వ వార్డు నుండి చౌదరి చరిత గెలవబోతుంది. గెలిచినాక మనందరం మళ్ళీ నేను ఇంటింటికి తిరుగుతాను, అట్లనే ఇట్లనే ర్యాలీ కొనసాగిస్తాను. తర్వాత ప్రతి ఒక్కరు ఇంటింటికి వెళ్ళి కూడా ఏం సమస్యలు ఉందో తెలుసుకొని అవన్నీ నోట్ చేసుకొని ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఏం చేయాలి అన్న పనులు కూడా స్టార్ట్ చేస్తాను. మీ అందరి అభిమానం ఉండాలి. ఇంకొక్కటే రోజు ఉంది, అందరు గుర్తుపెట్టుకోండి. చౌదరి చరిత 5వ వార్డు నుంచి అభ్యర్థి, బీఆర్ఎస్ అభ్యర్థిగా నిలిచినందుకు నాకు ఓటేసి గెలిపియండి. మనం బాగు చేసుకుందాం మన ఊరిని.
జై తెలంగాణ.
జై తెలంగాణ.